ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన దివంగత మాజీ మంత్రి Mekapati Goutham Reddy వర్ధంతి సందర్భంగా వైసీపీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. ముందుగా నాయకులు ర్యాలీగా బయలుదేరి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి స్మరించుకున్నారు. అనంతరం Mekapati Goutham Reddy చిత్రపటానికి పూలమాలలు సమర్పించి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రజల మధ్య పెరిగి ప్రజల కోసమే జీవించిన నిజమైన ప్రజానాయకుడు Mekapati Goutham Reddy అని కొనియాడారు. పరిశ్రమలు, ఉపాధి అవకాశాల కల్పనలో ఆయన చేసిన కృషి యువతకు మార్గదర్శకమని తెలిపారు. సరళ స్వభావంతో అందరికీ అందుబాటులో ఉండి ప్రజల సమస్యల పరిష్కారానికి కట్టుబడి పనిచేసిన నాయకుడిని గుర్తు చేశారు.
గౌతమ్ రెడ్డి గారు మన నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో మర్రిపాడు మండలంలోని బ్రాహ్మణపల్లి అనే కుగ్రామంలో ఒక ఒక మహోన్నత వ్యక్తుల కుటుంబంలో జన్మించడం మన ప్రాంత అదృష్టం. వాళ్ళని మహోన్నత వ్యక్తులుగా ఎందుకు అంటున్నానంటే, వాళ్ళు మేకపాటి రాజమోహన్ రెడ్డి గారి శ్రీమతి సతీమణి ఎవరైతే ఉన్నారో ఆ మహాతల్లి సొంత బిడ్డలను ఏ విధంగా చూసుకుందో అదేవిధంగా సొంత మరుదులను చూసుకొని వాళ్ళకి బిడ్డలకి ఇచ్చే ప్రాధాన్యతనిచ్చి వాళ్ళని కూడా వాళ్ళు ఏ ఏ స్థాయిలో ఉన్నారో అదే స్థాయిలో ఈ రోజుల్లో ఏ కుటుంబాన్ని సక్రమంగా నిర్వర్తించని, కుటుంబ ధర్మాన్ని పాటించని రోజుల్లో ఆమె కుటుంబ ధర్మాన్ని పాటించి వాళ్ళ మరుదులను కూడా అదే స్థానంలో నిలబెట్టి కొడుకుల్ని ఏ విధంగా ఐఐటీల్లో ఎన్ఐటీల్లో చదివించి మంచి పిల్లలుగా తీర్చిదిద్దిందో అదేవిధంగా తీర్చిదిద్దడం ఆమె ఘనతకి శ్రీమతి మేడం మణిమంజరమ్మ గారికి మాత్రమే జరుగుతుంది, దక్కుతుంది. అలాంటి ఉన్నత వ్యక్తిత్వం ఉండే మహిళలు చాలా అరుదు. ఆమెను ఎందుకు కొనియాడుతున్నాను అంటే ఈ సందర్భంగా ఆమెకి బిడ్డ లేడు అనేది ఎవరో తీర్చలేను అనమాట. కానీ ఇంత వ్యక్తిత్వం కలిగిన బిడ్డ, ఇంతటి అసాధారణ ప్రతిభ కలిగిన బిడ్డ భారతదేశంలో చాలా అరుదుగా ఉంటారన్నమాట. అలాంటి లైక్ పెద్ద పెద్ద కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్న వాళ్ళు ఏళ్ల మీద లెక్క పెట్టుకునే విధంగా ఉంటారు. అలాంటి బిడ్డ ఈ తల్లి గర్భాన్ని జన్మించడం ఆ తల్లి ఎప్పుడో చేసుకున్న పుణ్యం అన్నమాట. ఈరోజు బిడ్డ లేడనే బాధ ఆ కుటుంబానికి ఉంటుంది, బిడ్డ లేడనే బాధ ఉండొచ్చు. కానీ ఈ బిడ్డ మరణం కూడా ఒక వాళ్ళ కుటుంబానికి ఒక గౌరవంలాగా గౌరవంలాగా ఇప్పుడు గౌరవం మన ఏ ఏ బిడ్డ అయితే మన ఆర్మీలో నేవీలో పనిచేస్తూ మరణిస్తే వాళ్ళని వీర జవాన్గా ఏ విధంగా కొనియాడతావో ఆ విధంగా ఈయన ఘనతని చెప్పుటకు మాటలు సరిపోవన్నమాట. ఈయన కూడా అమరవీరుడు లెక్కే అనమాట. ఈరోజు మన రాష్ట్రానికి, మన రాష్ట్ర ప్రయోజనాలు వనకూర్చేదానికి దుబాయ్కి వెళ్ళి ఆ ఎక్స్పో కార్యక్రమంలో అత్యంత అద్భుతంగా మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున పాల్గొని మన కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచానికి తెలియజేసి వచ్చిన మరుసటి రోజు ఈ విధంగా జరగడం చాలా దురదృష్టం. పైగా ఈ ఈయన అంతిమయాత్ర అనేది మహోన్నతులకి మహోన్నతులకి గాంధీ లాంటి, వాజ్పేయి లాంటి మహోన్నత వ్యక్తులకి జరిగిన విధంగా నూట యాభై కిలోమీటర్ల అంతిమయాత్ర నెల్లూరు నుంచి మొదలై ఉదయగిరి వరకు అడుగడుగున అడుగడుగున జన నీరాజనాల మధ్య జన కోడి వెళ్ళబోసుకుంటూ మాకు ఇలాంటి వ్యక్తిని దూరం చేసావా అని చెప్పేసి అని అని దేవుణ్ణి నిందిస్తూ జరిగిన అంతిమయాత్ర అనేది ఒక వాళ్ళ కుటుంబానికి ఇది చిరస్మరణీయ ఘనత. ఎందుకంటే చనిపోయాడు, కుటుంబానికి బాధ అనేది ఈ విధంగా అరుదుగా ఉంటారు అనమాట. గాంధీ లాంటి, వాజ్పేయి లాంటి, మన వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళకి మాత్రమే అంతటి అద్భుతమైన అంతిమయాత్ర జరగడం జరిగింది. మన నెల్లూరు జిల్లాలో కూడా ఏదో ఒక మహానుభావుడికి జరిగిందని చెప్పేసి వింటూ ఉన్నాను. ఆ తర్వాత ఈ మహానుభావుడికి ఇంతటి అంతిమయాత్ర జరగడం విశేషం. అందుకని చెప్పేసి ఆ కుటుంబానికి జరిగిన నష్టం అనేది పక్కన పెడితే ఆ కుటుంబ తల్లిదండ్రులు ఎప్పుడో పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి పురుషుడు పుట్టడు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఆయనకు నివాళులు అర్పిస్తూ వాళ్ళ కుటుంబానికి మనోధైర్యం కల్పించి ఇంకా మంచి మంచి పనులు చేసి మన ప్రాంతానికి మంచి అభివృద్ధిని చేకూర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.